అధికారులకి, మంత్రులకి పంపించి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది. అదే విధమైన కార్యక్రమం జిల్లా పార్టీ కార్యాలయంలో కూడా స్వీకరించమని రాష్ట్ర నాయకత్వం ఆదేశించిన నేపథ్యంలో 15 రోజుల క్రితం అక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి 15 రోజులకు ఒకసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ప్రజల యొక్క విజ్ఞప్తులు స్వీకరించి సంబంధిత అధికారులతో కానీ ప్రజాప్రతినిధులతో కానీ మాట్లాడి సమస్యల పరిష్కారం కోసం భారతీయ జనతా పార్టీ తన వంతు కృషి చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ భారతీయ జనతా పార్టీ కీలకమైన పాత్ర పోషించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇవాళ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణానికి ఆర్థిక సహాయం, అన్ని విధాల సహాయ సహకారాలు అందివ్వడం జరుగుతూ ఉంది. గత 78 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏనాడు భారత ప్రభుత్వం నుంచి దక్కనంత సహకారం ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సహకారం అందివ్వడం జరుగుతూ ఉంది. దాన్ని అందిపుచ్చుకొని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం గణనీయంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెట్టుబడులకి ఒక స్వర్గంగా కనిపించే పరిస్థితి ఏర్పడతా ఉంటే ఒక విధ్వంసం సృష్టించాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి నిరోధకంగా తయారు చేయాలి అనే లక్ష్యంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి పనిచేయడం జరుగుతూ ఉంది. ఇవాళ గత 4-5 మాసాలుగా ఆయన విధానాలు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పరామర్శల పేరుతో దండయాత్రలు కొనసాగిస్తూ ఈ రాష్ట్రంలో ఒక అరాచక విధానానికి తెరతీసిన పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. సాధారణంగా మనకి భారతీయ సంస్కృతిలో, ప్రాచీన సంస్కృతిలో మనం ఏదైతే ఆహారం తింటా ఉన్నామో ఆ ఆహారాన్ని కాళ్ళతో తొక్కడం కానీ అవమానించడం కానీ చేయకూడదనేది మనకు ఒక సాంప్రదాయంగా మనం పాటిస్తూ ఉన్నాం. అటువంటి దానికి భిన్నంగా ఇవాళ ఆహార పదార్థాలను ముందుగా చూసాం మనం. మామిడి పళ్ళని కాళ్ళతో తొక్కడం, జీపుతో తొక్కించడం, మిరపకాయలను కూడా అదేవిధంగా చేయడం. దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి మామిడికాయలకి తలకాయలకి తేడా తెలియని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సొంత పార్టీ కార్యకర్త తన వాహనం కింద పడితే పక్కకు లాగేసి ఆ వ్యక్తి పరిస్థితి ఏమిటో చూడకుండా ఆ కార్యకర్త, సొంత పార్టీ కార్యకర్త చనిపోయినా కూడా అతను దూరంగా విసిరేసి తన పైశాచికత్వాన్ని చాటుకున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలో జగన్ 2.0 చూస్తారు, జగన్ 2.0 చూస్తారు అని పదే పదే మాట్లాడడం అంటే జగన్ 1.0నే ప్రజలు తిరస్కరించారు. ఇక 2.0 ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఒక అరాచకం. సాధారణంగా ఒక కార్యకర్తకు ఇబ్బంది కలిగినా, లేకపోతే ఒక వర్గానికి ఏదైనా సమస్య ఏర్పడినా ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకి వెళ్ళి పరామర్శించడానికి, సంఘీభావం తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. ప్రజాస్వామ్యంలో అది స్వాగతించాల్సిన అంశం కూడా. దానికి భిన్నంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించడం జరుగుతూ ఉంది. చుట్టూ ఏదైతే మన బంగారుపాళ్యంలో మనం చూసాం, అక్కడ మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్తే చుట్టూ ఒక రైతు కూడా ఉండరు, కనీసం స్థానిక నాయకులు కూడా ఉండరు. ఒక పేటీఎం బ్యాచ్ మాత్రం చుట్టూ ఉండి సీఎం సీఎం అని అరవడం ఒక పైశాచిక ఆనందం అందరూ కూడా. ఆ మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు వికృత చేష్టలకు పాల్పడడం, ప్రభుత్వ నిబంధనల్ని, పోలీసు నిబంధనల్ని, కనీసం సాంప్రదాయాల్ని తొంగలో తొక్కి ఈ విధంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. అమరావతి మహిళల్ని కించపరచడంతో మొదలుపెట్టిన వారి దండయాత్రలు ఈ విధంగా కొనసాగుతూ ఉన్నాయి. మరోపక్క నైరాశ్యం ఆవరిస్తూ ఉంది. లిక్కర్ కుంభకోణం మూలాలు కదలడంతో తను అరెస్ట్ చేయడం అనేది ఖాయం, తను జైలుకి వెళ్ళడం అనేది ఖాయం అని నిర్ధారించుకుని ఈ విధమైన వికృత చేష్టలకి, పైశాచిక కార్యక్రమాలకి తెరతీయడం, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలి, తను ఏదైతే ఓటమి పాలు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఉన్నారో వాళ్ళు అభివృద్ధి చెందకూడదు అనే ఒక వికృత మనస్తత్వంతో వారు వారి ప్రయాణాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరలా నేను వస్తాను, మీ అందరంతూ చూస్తాను అని అధికారులను హెచ్చరించడం, మీడియాని హెచ్చరించడం, తద్వారా పెట్టుబడిదారులు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండాలనే ఒక ఆలోచనతో మాత్రమే ఇటువంటి ప్రవర్తన చేయడం జరుగుతూ ఉంది. Why not 175 నుంచి లెవెన్ రెడ్డిగా మారిపోయినప్పటికీ కూడా ఆయనలో ఏమాత్రం మార్పు గమనించిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కనీసం సాక్షాత్తు ఆయన అధికారంలో ఉండగా సీనియర్ నాయకులుగా చలామణి అయిన వారు కూడా ఎవరూ ఆయనకు మద్దతుగా నిలవని పరిస్థితిని మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. ఆయన అనేక కార్యక్రమాలకి, నిరసన కార్యక్రమాలకు పిలుపునిస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఎక్కడా ఆ కార్యక్రమాలు అమలు జరగడం లేదు. కానీ ఈయన మాత్రం ఈ పరామర్శల పేరుతో మాత్రం దండయాత్రలు కొనసాగించి ఈ విధమైన వికృతమైన చేష్టలకు పాల్పడుతూ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలనే లక్ష్యంతోనే ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ లిక్కర్ కుంభకోణం ఇవాళ అవినీతికి ఒక మోడల్గా నిలిచిపోయింది. అనేక మంది ఈ అవినీతి గురించి దేశ విదేశాల్లో మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఎవరైనా వ్యక్తుల్ని రోల్ మోడల్గా కీర్తించడం చూసాం. ఇవాళ రెండో పక్క జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గా దేశ విదేశాల్లో మాట్లాడుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అటువంటి వ్యక్తి నాయకత్వంలో ఇవాళ వైఎస్ఆర్సీపీ మునిగిపోయే నావా. ఆయన జైలుకి వెళ్ళడం అనేది తథ్యం. తొందరలోనే వారికి జైలుకి వెళ్తే ఆ పార్టీని తల్లిని చెల్లిని ముంచేసిన జగన్మోహన్ రెడ్డి గారు తను కూడా మొలకడం అనేది ఖాయంగా కనిపిస్తూ ఉంది. ఆ నైరాశ్యం నుంచి బయటపడడం కోసం, కార్యకర్తల్లో భరోసా సృష్టించడం కోసం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గణనీయంగా అభివృద్ధి చేస్తామని నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదైతే స్పష్టమైన హామీ ఇచ్చారో ఆ హామీలకి అనుగుణంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారం అందించడం, ఆ సహకారాన్ని అందిపుచ్చుకుని ఇవాళ అమరావతిని కానీ పోలవరాన్ని కానీ పునర్నిర్మించడంతో పాటు పెద్ద ఎత్తున రోడ్డు ప్రాజెక్ట్స్, రైల్వే ప్రాజెక్ట్స్, ఇతర మౌలిక వసతులు కల్పించడం ద్వారా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. మరోపక్క ఇవాళ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమాన్ని చేపట్టి రైతులకి పెద్ద ఎత్తున సహకారం అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున ఒకే ఒక్క రోజున 10,000 కోట్ల రూపాయలు బెనిఫిషరీస్ అకౌంట్లో జమ చేసిన ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని. అదేవిధంగా పెన్షన్ల పెంపుదల కానీ ఇతర కార్యక్రమాలు కానీ రేపు 15వ తేదీ నుంచే మహిళలకు ఏదైతే ఉచిత బస్సు హామీ ఇవ్వడం జరిగిందో ఆ హామీని అమలుపరచడం జరుగుతూ ఉంది. ఇలా ఒక్కొక్కటిగా అమలుపరుస్తూ వెళ్తూ ఉంటే కూడా దాన్ని అపహాస్యం పాలు చేస్తూ, దాన్ని వక్రీకరించి మాట్లాడుతూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజలందరూ తిరస్కరించే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఈ పరిస్థితి ఉంటే రేపు మరలా జగన్మోహన్ రెడ్డికి అధికారంలోకి వస్తే మనందరి పరిస్థితి ఏమిటి అని ప్రజలు ఆలోచించే విధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఉంది. ఇప్పటికే అధికారంలో ఉండగా ఆయన ప్రవర్తనతో విసిగిపోయిన ప్రజలు ఆయన ప్రతిపక్షంగా కూడా తిరస్కరించే పరిస్థితి తీసుకొచ్చారనేది సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా వాళ్ళ కూటమిలో భాగస్వామ్య పక్షంగా భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితో, అంకిత భావంతో ప్రజల యొక్క శ్రేయస్సు కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుపరిపాలన అందించడం కోసం కృత నిశ్చయంతో ఉంది. అందుకోసమే ఈ వారధి కార్యక్రమం ద్వారా ప్రజల యొక్క విజ్ఞాపనలు స్వీకరించి వాటిని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరించడం ద్వారా ప్రజలకు మరింత చేరువ కావాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. అదేవిధంగా రేపు 10వ తేదీ నుంచి తిరంగా ర్యాలీలు నిర్వహించడం ద్వారా దేశ సమైక్యతను, దేశభక్తిని ప్రజల్లో పెంపొందించడం కోసం కేంద్ర నాయకత్వం ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఆ దిశగా 10, 11, 12, 13 తేదీల్లో ఈ తిరంగా ర్యాలీలు అన్ని మండలాల్లో, జిల్లా కేంద్రాల్లో నిర్వహించడం, తద్వారా 15వ తేదీన పెద్ద ఎత్తున జెండా ఎగరవేసే కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో దేశభక్తి పెంపొందింపజేయడం కోసం ఇవాళ ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశ ఔన్నత్యాన్ని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా కాపాడారు, గతంలో వాజ్పేయి గారి ప్రభుత్వం ఉండగా కార్గిల్ యుద్ధ విజయం ద్వారా ఏ విధమైన భారతదేశం యొక్క సమగ్రతను కాపాడడం కోసం కృషి చేశారు. మరలా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదాన్ని అణిచారు. ఈ విషయాల్ని ప్రజలకు తెలియజెప్పడం కోసం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ఇది పార్టీలకు అతీతంగా జరిగే కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ప్రజలందరికీ తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.
జగన్ అరెస్ట్ ఎప్పుడులాగా ఉండబోతుంది?
తొందరలోనే అండి, వరుసగా వస్తుంది కదా, వరుసగా ఒక్కొక్క తలకే ఒక్కొక్క తలకే వెళ్తూ ఉంది.
అంటే ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఉండొచ్చు.
డేట్ ఎలా ఫిక్స్ చేస్తామండి? సిట్టు విచారణ జరుగుతుంది, వాళ్ళ ఒక విధానం ప్రకారం ముందుకు వెళ్తారు. చట్టం పని తను తాను చేసుకున్నట్టు వెళ్తుంది. అరెస్ట్ అయితే ఖాయం. ఇప్పటికే సిటీ దగ్గర ఉన్న వీడియోల్లో బిగ్ బాస్ ప్రస్తావన ఉందనేది కూడా వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి.
సో క్లోజ్ అయిపోద్ది ఈ ఇయర్ ఎండింగ్ లోగా అయిపోవచ్చు.
వేచి చూద్దామండి.
అంటే చంద్రబాబు నాయుడు గారిని వేసిన టైంకే ఈయన కూడా లోపల పంపించే అవకాశం ఉంది.
చంద్రబాబు నాయుడు గారు 4 సంవత్సరాలు అయిన తర్వాత వేశారు.
అవునండి, అది కాదు, ఆయన సెప్టెంబర్లో ఎప్పుడు పంపించారు కదా గతంలో.
అదే ఎందుకు ఉంటుంది?
అలా లెక్క ఉందా?
అలా టైం అదేముండదు, ఆ లెక్క ఎందుకు ఉంటుంది? విచారణ వేగవంతంగా చేస్తున్నారు. వాళ్ళ దగ్గర స్పష్టమైన చంద్రబాబు నాయుడు గారు అరెస్టులో ఆధారాలు లేవు.
స్కిల్ డెవలప్మెంట్లో 50 రోజులు గడిచినా కోర్టు వాళ్ళు ఏ ఆధారాలు సబ్మిట్ చేయలే.
సెప్టెంబర్ అక్టోబర్లో ఇప్పుడు వేసారు ఆయన.
ఇప్పటికే ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. ఇప్పుడు వరుసగా వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. వీడియోల్లో చూసే నోట్ల కట్టలు చూస్తూ ఉంటే కళ్ళు బయలు కమ్మే పరిస్థితి వస్తుంది ప్రజలందరికీ. అసలు అంత పెద్ద ఎత్తున నోట్ల కట్టలు దొరకడం అనేది బహుశా భారతదేశ చరిత్రలో ఇప్పుడు చూసున్నాం.
త్వరలోనే వైసీపీ క్లోజ్ అంటారు.
అంతే కదండి. ఇప్పటికే ఆల్మోస్ట్ క్లోజు. 151 నుంచి 11కి వచ్చింది, ఇంకా 11 నుంచి 0కి వెళ్ళిపోతుంది.
మిగతా 11 కూటమి చూసుకుంది.
ఎమ్మెల్యే గారి జిల్లా పునర్విభజన జరుగుతుంది అంటున్నారు. జరిగితే వచ్చే బెనిఫిట్స్ ఏంటి?
పునర్విభజన ఈ జిల్లాని కాదండి, కొన్ని చోట్ల కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. రెవెన్యూ డివిజన్స్ మార్చమని, మండలాలు మార్చమని, కొన్ని మండలాలని వేరే పక్క జిల్లాల్లోకి కలపమని, లేకపోతే ఆ గ్రామాలను కలపమని, ఇటువంటి రకరకాల డిమాండ్స్ ప్రజల నుంచి ఈ జిల్లాల పునర్విభజన జరిగిన దగ్గర నుంచి ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా రాష్ట్రంలో పర్యటించినప్పుడు కూడా అనేక చోట్ల ప్రజలు మెమరాండంలు ఇచ్చారు. అవన్నిటి మీద స్టడీ చేయడం కోసం ఇవాళ కేబినెట్ సబ్ కమిటీ వేశారు. అవన్నీ సాధ్యాసాధ్యాలు పరిశీలించిన తర్వాత కేబినెట్ నిర్ణయం తీసుకుంటుంది.
సార్, వారధి ప్రోగ్రామ్ సంబంధించి ఏ విధంగా మీరు విజ్ఞప్తులు తీసుకుంటారు? వాటి పరిష్కారానికి ఎన్ని రోజుల్లో టైం ఇస్తారు ప్రజలు?
అంటే కొన్ని సమస్యలకి టైం లిమిట్ పెట్టలేమండి. సాధారణంగా ఈ వారధిలో కానీ, ప్రభుత్వం నిర్వహించే గ్రీవెన్సీలకు కానీ చిరకాలంగా పేరుకుపోయిన సమస్యలు కూడా తీసుకొస్తారు. సత్వరమే పరిష్కారం అయ్యే సమస్యలతో పాటు చిరకాలంగా పరిష్కారానికి నోచుకోని సమస్యలు కూడా వస్తాయి. అందులో కొన్ని ప్రతిష్టాపన ఏర్పడినవి కూడా ఉంటాయి. ఆ సమస్యను బట్టి ఆ దిశగా పరిష్కారం చేయడం జరుగుతుంది.
టైమింగ్స్ ఏంటంటే దానికి ప్రజలు మీకు ఏ టైంలో ఇవ్వాలి, ఎప్పుడు దాకా ఇవ్వాలి?
మేము ఒక 3-4 రోజుల ముందు అనౌన్స్ చేస్తూ ఉన్నాం. మధ్యాహ్నం పూట ఇప్పటికి 2 రోజులు, గత 15 రోజుల క్రితం శుక్రవారం పెట్టాము.
గ్రామాల వారీ కానీ మండలాల వారీ కానీ ఎలాగ?
ఇది జిల్లావారీగా తీసుకుంటున్నాం.
ఒక కేంద్రంలో, జిల్లా కేంద్రంలో
జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ కార్యాలయంలో 15 రోజులకు ఒకసారి,
ఎవ్రీ 15 డేస్.
కబ్జా
15 డేస్కి ఒకసారి ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.
తీసే సరిపోతాయి.
భవిష్యత్తులో ఎంపీ గారు ఇందులో పాల్గొంటారు, ఎమ్మెల్సీ గారు సోము వీర్రాజు గారు పాల్గొంటారు. పాల్గొని ఈ కార్యక్రమం ద్వారా ప్రజల యొక్క విజ్ఞప్తులు సేకరించి అటు స్టేట్ లెవెల్ ఇష్యూస్ ఉంటే అక్కడికి తీసుకెళ్తాం, జిల్లా లెవెల్ ఇష్యూస్ ఉంటే ఇక్కడ అధికారులతో మాట్లాడతాం, మాట్లాడి వాటి పరిష్కారానికి కృషి చేస్తాం,
సమయాన్ని బట్టి ఎవరుంటే వాళ్ళు ఉంటారు, నిర్వహిస్తుంటారు.
నిర్వహిస్తూ ఉంటాం.
ఓకే.
Thank you.
ధర్నా లౌకిక.
Yeah.